విజయవాడ కని విని ఎరుగని వరద ముప్పునకు గురైంది. 3 రోజులైనా ఇప్పటికీ వరద ముంపు నుంచి బయటపడలేకపోతోంది. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం ఉంటుందని తెలుసు, దానివల్ల ఎగువ ప్రాంతాల నుంచి వరద వస్తుందని కూడా తెలుసు. అయితే ఆ వరద ఎటు నుంచి వస్తుంది, ఎవరిపైన ప్రభావం చూపిస్తుంది, ఏ ఏ ప్రాంతాలను ముంచేస్తుంది అనే అంశాలు మాత్రం అధికారులు పసిగట్టలేకపోయారు. బుడమేరు వరదపైన అధికారుల దగ్గర కనీస సమాచారం కూడా లేకుండా పోయింది. ఫలితం ఇప్పుడు బెజవాడ గజగజ వణకాల్సిన పరిస్థితి ఏర్పడింది. విజయవాడకు వరదలు వచ్చాయంటేనే సహజంగా అందరికీ గుర్తొచ్చేది కృష్ణానది. ఎప్పుడూ కృష్ణానది వరదల వల్లే బెజవాడ కాస్తో కూస్తో ముంపునకు గురవుతూ వచ్చేది. అయితే ఈసారి కృష్ణానది వల్ల విజయవాడకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. కృష్ణానదికి చరిత్రలోనే రెండో గరిష్ట వరద వచ్చింది. గరిష్టంగా 11,47,000 క్యూసెక్కుల నీరు వచ్చింది. అయినా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కూడా కలగలేదు. బ్యారేజ్కి అడ్డంగా పడవలు కొట్టుకొచ్చి నిలబడినా తట్టుకుంది. వరద వల్ల దిగువన ఉన్న కృష్ణలంక, రామలింగేశ్వర నగర్, యనమల కుదురు లాంటి లోతట్టు ప్రాంతాలు కూడా ఈసారి రిటైనింగ్ వాల్ వల్ల సురక్షితంగా బయటపడగలిగాయి. అయితే ఈసారి బెజవాడ మునగడానికి ప్రధాన కారణం బుడమేరు. ఇది మైలవరం ఎగువన ఖమ్మం సరిహద్దు ప్రాంతాల్లో పుడుతుంది. ఇబ్రహీంపట్నం వెనుక వెలగలేరు వద్ద రెండుగా చీలి ఒకటి ఫెర్రీ వద్ద కృష్ణానదిలో కలుస్తుంది, ఇంకోటి గన్నవరం మీదుగా ఏలూరు సమీపంలో కొల్లేరులో కలుస్తుంది. ఖమ్మం పరిసర ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వల్ల బుడమేరు పొంగి పొర్లింది. ఈ వరద నీటిని కృష్ణానదిలో కలుపుకునేందుకు వీలు లేకుండా పోయింది. ఎందుకంటే అప్పటికే కృష్ణానది గరిష్ట స్థాయిలో ప్రవహిస్తోంది. దీంతో నీరు వెలగలేరు నుంచి దిగువకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడున్న లాకులను ఎత్తేయడంతో నీళ్లు బెజవాడపై పోటెత్తాయి. బుడమేరు వరద వల్ల అజిత్ సింగ్ నగర్, నందమూరి నగర్, ఆంధ్రప్రభ కాలనీ, వాంబే కాలనీ లాంటి అనేక కాలనీలు, అనేక ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. అల్పపీడనం వల్ల ఎంతమేర వర్షపాతం నమోదవుతుంది, ఎంతమేర వరద వచ్చే ప్రమాదం ఉంది లాంటి అంశాలేవి కూడా పసిగట్టడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభావిత ప్రాంతాలను అప్రమత్తం చేయలేకపోవడం, నీట మునిగిన తర్వాత కూడా అధికారులు తీవ్రతను పసిగట్టడంలో ఫెయిల్ అయ్యారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు రంగంలోకి దిగేంత వరకు కూడా అధికారులు క్షేత్రస్థాయిలో అడుగు పెట్టలేదని, ఆయన పదే పదే హెచ్చరించినా కూడా అధికారులు అలసత్వం వీడలేదని బాధితులు ఆరోపిస్తున్నారు. ఏ ఏ ప్రాంతాల్లో ప్రజలు పూర్తిగా వరదల్లో ఉన్నారు, వాళ్లకు ఆహారం అందుతోందా, ప్రాణ ఆస్తి నష్టం ఏ స్థాయిలో ఉంది, ఇలాంటి వాటిని అంచనా వేయాల్సిన బాధ్యత అధికారులదే అని వాపోతున్నారు. దీంతో జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైందనే వాదనలు వినిపిస్తున్నాయి.
కృష్ణా జిల్లా కలెక్టరేట్లోనే చంద్రబాబు 3 రోజులుగా తిష్టవేశారు. రోజు అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. అయినా వాస్తవ నివేదికలను అంచనా వేయడంలో కానీ ప్రభుత్వానికి వాటిని అందించడంలో కానీ అధికారులు సక్సెస్ కాలేకపోయారనే చెప్పాలి. ప్రభుత్వం వైపు నుంచి ఆహారం, నీరు అందుతోన్నా అవి క్షేత్రస్థాయిలో బాధితులకు అందించలేకపోవడానికి అధికారుల అలసత్వమే కారణం అంటున్నారు స్థానికులు. జిల్లాపై అధికారులకు పట్టు లేకపోవడం కూడా కారణమని కొందరు చెబుతూ ఉంటే వైసీపీ అనుకూల అధికారుల వల్లే ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని టీడీపీ అనుకూల వర్గాలు విమర్శిస్తున్నారు. ఏది ఏమైనా బెజవాడ వరదను అంచనా వేయడంలో, బాధితులను ఆదుకోవడంలో అధికారుల అలసత్వమే ప్రధాన కారణమన్న వాదన గట్టిగా వినబడుతోంది.